నీ పక్కన బాస్కెట్లు ఏమున్నాయి? ఏమన్నా బిల్డింగ్ బాక్సెస్ ఉన్నాయి కదా. ఇగో ఇక్కడ కలర్స్ పెట్టాను, గ్రీన్, పింక్, పర్పుల్, బ్లూ కదా. ఇప్పుడు నువ్వు గ్రీన్ అన్నీ అన్నీ గ్రీన్ దగ్గర పెట్టాలి, పింక్ అన్నీ పింక్ దగ్గర పెట్టాలి. పెట్టేసే, తీసుకొచ్చి బాస్కెట్ ముందు జరుపుకో, ముందు జరుపుకో, ముందు జరుగు, ముందు. ఎక్కడ గ్రీన్ ఎక్కడుంది? ఎక్కడుందో చూడు, గ్రీన్ ఎలా ఉంది? అది పింకు. గ్రీన్ ఎక్కడుంది? గ్రీను ఇక్కడ. అది అక్కడ పెట్టేసేయి, అది అక్కడ పెట్టేసేయి. గుడ్, అక్కడ పెట్టు. ఓకే, బాస్కెట్ ముందు జరుపుకో, బాస్కెట్ ముందు జరుపుకో. పర్పుల్ ఎక్కడ పెడతా? ఎక్కడుందో చూడు, ఎక్కడుంది పర్పుల్? వెరీ గుడ్, పెట్టేసేయ్. దగ్గరకు పెట్టు, దగ్గరకు పెట్టు నాన్న, దగ్గరగా పెట్టు. Very good. అదేం కలరు? పర్పుల్. ఓకే, ఇంకా తీసుకురా, ఇంకా ఉన్నాయి. బాస్కెట్ జరుపుకో ముందుకి. పింక్ తీసుకురా. బ్లూ ఎక్కడుంది? బ్లూ అక్కడ కాదు, నో, బ్లూ ఇక్కడ. Very good. ఇంకా తీసుకురా, పింక్ తీసుకురా, పింకు, పింకు. అది పర్పుల్, పర్పుల్ పెట్టేసే, ఇక్కడ పెట్టు. Okay, no no no. Okay, ఇంకా తీసుకురా, ఇంకా తీసుకురావాలి, మొత్తం తీసుకురావాలి. మొత్తం తీసుకొచ్చి అక్కడ పెట్టేయాలి, దాంట్లో ఏమి ఉండకూడదు. ఆ కింద పోయకూడదు, కింద పోయకూడదు, కింద పోయకూడదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. అది ఎక్కడ పెడతావు? ఎక్కడ పెడతావు? పెట్టు, పెట్టు. Good, very good. ఎక్కడ? Very good. Green చెప్పు నాన్న, గ్రీన్. అది ఎక్కడ? ఎల్లో. అదో పక్కన పెట్టేసేయ్, అది అక్కడ పెట్టకూడదు, తీసే పక్కన పెట్టేసే. ఓకే, పింక్ తీసుకో, పింకు, పింక్ తీసుకో. నో, అది పర్పుల్. అది పర్పుల్ ఎక్కడ పెడతా? పర్పుల్ ఎక్కడ పెడతావు? గుడ్. ఇంకా మిగతా తీసుకో. ఇంకేమున్నాయి? చాలా ఉన్నాయి ఇక. పర్పుల్, ఓకే. నీకు అది ఇష్టమా పర్పుల్? ఎక్కడ పెట్టాలి? నో, ఆ బాక్స్లో పెట్టకూడదు, యువతల బాక్స్. ఓకే, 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 తీసుకోరా, ఇంకా ఉన్నాయి. పింక్ ఉంది, గ్రీన్ ఉంది, బ్లూ ఉన్నాయి.
ఎక్కడ? వెరీ గుడ్. ఆయమ్మ కొంచెం వెనక్కి జరుగు. ఓకే, పింక్ చెప్పాలి. Pink, pink, pink. Very good, very good. Green, no no, green ఎక్కడ పెట్టాలి? గ్రీన్ ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెట్టాలి? ఇక్కడ. Good good, very good, very good. Hi అండి, నమస్తే. పిల్లలకి ఇలా మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా పేరెంట్స్ అనేవాళ్ళు వాళ్ళకి దగ్గరుండి చేపిస్తేనే వాళ్ళకి ప్రతిదీ కూడా వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. సో కాబట్టి స్కూల్లో మేము ఎలా చెప్తాం కాబట్టి ఇంటి దగ్గర మీరు ఇలాగా పిల్లలతోటి కొంత సమయం కేటాయించండి. నో నో అది రెడ్, పింక్ అది రెడ్, నో బ్లూ ఎక్కడ? ఇటు, అక్కడ కాదు, ఇక్కడ. చూడండి వాళ్ళకి కొంత.